ఈ నెల 16వ తేదీన నిర్వహించే జాతీయ లోక్ అదాలత్లో కాంపౌండబుల్ కేసులను ప్రత్యేక ప్రణాళికతో సిబ్బంది పనిచేసి ఎక్కువ కేసులు డిస్పోజ్ చేయడంలో court constables, court monitoring cell సిబ్బంది చొరవ తీసుకోవాలని ఏలూరు జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి ఆదేశాలపై ఎస్పీ అడ్మిన్ శ్రీమతి స్వరూపరాణి తెలిపారు. ఏలూరు పోలీస్ ప్రధాన కార్యాలయంలో గల సమావేశ మందిరంలో కోర్టు కానిస్టేబుల్తో సమావేశం నిర్వహించారు. పబ్లిక్ ప్రాసిక్యూటర్ పోలీస్ స్టేషన్కు అనుసంధానంగా ఉంటూ కేసుల్లో ముద్దాయిలకు శిక్ష శాతం పెంచే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పారు. ఈ సమావేశంలో అదనపు ఎస్పీ అడ్మిన్ మాట్లాడుతూ కాంపౌండబుల్ కేసులను మార్చి 16 జాతీయ లోక్ అదాలత్ సందర్భంగా సిబ్బంది ప్రత్యేక ప్రణాళికతో పనిచేసి ఎక్కువ కేసులు డిస్పోజ్ చేయడంలో court constables, court monitoring cell సిబ్బంది ప్రత్యేక చొరవ తీసుకోవాలని అన్నారు. రాజీ చేసుకోదగిన కేసుల్లో ఉభయ పక్షాల వారిని లోక్ అదాలత్లో ప్రవేశపెట్టడం వల్ల ప్రజలకు సమయం వృధా కాకుండా మరియు డబ్బు వృధా కాకుండా చేయగలిగిన వారమవుతామని అన్నారు. సమావేశంలో డీసీఆర్బీ ఇన్స్పెక్టర్ ఎం సుబ్బారావు, జిల్లాలోని కోర్టు కానిస్టేబుళ్లు మరియు కోర్టు మానిటరింగ్ సెల్ సిబ్బంది పాల్గొన్నారు.